హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. Welcome to our channel Swetha's family. ఏం చేస్తున్నారండి?
ఇదిగో దోసకాయ మునక్కాయ కూర చేస్తున్నా.
అబ్బో, ఈరోజు మా హస్బెండ్ చేస్తారంటండి.
ఉమ్.
ఏం చాలా నీరసంగా ఉన్నారు?
ఏందా ఎండలు చూడు ఎట్లా ఉన్నాయో. ఏమన్నా మనం ఫిబ్రవరి రెండో వారంలో ఉన్నాం. ఇప్పటికే అసలు నీరసం, చెమటలు పడుతున్నాయి, ఎండ ఉధృతి పెరుగుతుంది. ఆ సూర్యభగవానుడేమో దయ చూపించట్లేదు మన మీద.
ఇంకా ఈ మూడు నెలలు ఇంతేనేమో అయితే.
మూడు నెలలు కాదు, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, అది నాలుగు నెలలు.
చలి ఎట్లా ఉందో ఈ సంవత్సరం ఎండలు కూడా అట్లానే ఉంటాయా?
ఆ, ఘోరంగా ఉంది పరిస్థితి. ఇది జాతరే. నేనైతే ఇక మునక్కాయలు ఇట్లా కోసుకుంటున్నాను. దోసకాయ మునక్కాయ కూర చేస్తున్నాను. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. అందులో నాకు ఇష్టం కూడా దోసకాయ మునక్కాయ కూర. ఆ రుచి ఇక దేంట్లోనూ మనం లభించదు కూడా. చక్కగా మనం దోసకాయ, మునక్కాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసి ముందు ఈ కూర వండుకుందాం,
ఓకే, అంత అంత బాగుంటుందా?
చాలా బాగుంటుంది. రెండోది ఏంటంటే, ఇప్పుడు నేను చేస్తున్నాను, మరి నువ్వేం చేస్తావు ఈరోజు?
ఓ, నేను కూడా చేయాలా? ఒక కర్రీయే కాదా?
నువ్వు కూడా చేయి. ఇది ఎండలు మండుతున్నాయి, కాస్త ఏదో ఒకటి చల్లగా ఉండడానికి ఏదో ఒకటి చేస్తూ ఉండొచ్చు కదా.
సరే అయితే మీకు టమాటా పెరుగు పచ్చడి ఇష్టంగా అది చేస్తానులేండి నేను.
ఈ ఇష్టం ఉండడానికి ఏముంది, మనమే వెజిటేరియన్స్. ఇక దాంట్లో ఉన్నాయి ఇష్టంగా తినాలి. రోజుకి రెండైనా ఒకటైనా అదే ఇష్టంగా చేసుకోవాలి, ఇష్టంగా తినాలి. సో టమాటా పెరుగు పచ్చడి బాగుంటుంది. అందులో ఎండాకాలం కాబట్టి వేడి చేయకుండా కాపాడే అవకాశం ఉంటుంది.
ఓకే, సరే సరేనండి, మీరు చెప్పాక ఇంకా కాదనేదే ఉంది. సరే నేను ఓకే.
సో ఇవాళ రెండు కూరలు.
ఫస్ట్ మా హస్బెండ్కి పెరుగు పచ్చడి, టమాటా పెరుగు పచ్చడి చేయాలంటండి. ఫస్ట్ టమాటాలు అయితే అన్నీ కడిగేసి పెట్టుకున్నాను. ఇవన్నీ చిన్న చిన్న పీసులుగా చేస్తున్నాను. మా పిల్లలు ఫోర్ డేస్ తర్వాత స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఈ ఫోర్ డేస్ అయితే చుక్కలు చూపించారనమాట ఇంట్లో. ఇక వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మేము టిఫిన్ చేసి ఇదిగోండి టీ కూడా పెట్టుకున్నాను. ఇంకా టీ తాగుతా మీకు వెజిటబుల్స్ కట్ చేస్తున్నాను అనమాట. బాగా సన్నగా తరుక్కోండి. సన్నగా తరిగితే ఏంటంటే మనకి కర్రీ తొందరగా మగ్గిపోతాయి. అప్పుడు పెరుగు పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇది మనం రెగ్యులర్గా చేసుకునే పెరుగు పచ్చడికి ఇది డిఫరెంట్ అనమాట. సమ్మర్ వస్తుంది, అందరూ ఎండలు ఎక్కువగా ఉన్నాయి, డీహైడ్రేషన్ ప్రా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటివి చేసుకుంటే కొంచెం బాడీకి కూల్గా ఉంటుంది.
పచ్చి టమాటాలతో కూడా చేసుకోవచ్చా?
ఆ పచ్చి టమాటాలతో అయినా చేసుకోవచ్చండి, ఏదైనా బాగానే ఉంటుంది. అయితే పచ్చిది కొంచెం టేస్ట్ వేరుగా ఉంటాయి, పండు అయితే కొంచెం స్వీట్ టేస్ట్ వస్తుంది అనమాట. పచ్చి కొంచెం స్వీట్ టేస్ట్ రాదు, అదైనా కూడా బాగుంటుంది.
అయితే పండు టమాటాలతో చేసుకోవాలి రుచిగా ఉండాలంటే.
అవునండి, అవును.
ఏదైనా మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చండి. ఏ మనకి పల్లెటూరులో ఉన్నాం అనుకోండి, ఇంత పక్కన మడుగులో చిన్న టమాటా మొక్క వేసుకొని ఇది చేసుకుంటే అన్నీ బాగా చక్కగా ఉంటాయి. దీనికోసం అందరూ ఏ వ్యయ ప్రయాసాలు పడి పాపం అమెరికా వెళ్ళి రిటర్న్ అయిన వాళ్ళ పరిస్థితి చూసారు కదండి. వాళ్ళు ఎంతెంత డబ్బులు ఖర్చు పెట్టారో, ఎన్ని కష్టాలు పడ్డారో, వాళ్ళ దీన బాధలు చూస్తుంటే కడుపు తరుక్కుపోతుందండి పాపం. అఫీషియల్గా వెళ్తే అది ఓకే, కానీ అన్అఫీషియల్గా వెళ్ళి అక్కడ కష్టాలు పడి ఎందుకు వచ్చిన బాధలండి ఇవన్నీ. ఏమనండి, నా నా బాధని చెప్పాను అంతే. అది ఇంకా ఎవరిష్టం వాళ్ళదిలేండి. అందరు అందుకని అందరినీ నేనే వెళ్ళొద్దని చెప్పట్లేదు. నాకు వచ్చిన బాధ అయితే నేను షేర్ చేసుకుంటున్నాను మీతో. మా పిల్లలకైతే నిన్న ఫోర్ డేస్ హాలిడేస్ కదండి, ఇంకా వాళ్ళు గొడవ చేస్తున్నారని చెప్పి చిన్న షాపింగ్ అయితే చేసామన్నమాట. మా దగ్గరలో ఉన్న విజేత స్టోర్కి అయితే విజిట్ చేసాము. ఇదైతే పుల్కా స్టాండ్ తీసుకున్నామండి. ఏంటంటే పుల్కా కూడా ట్రై చేయాలి అని ఇంట్లో. చూసారు కదా, స్టాండ్ అయితే స్ట్రాంగ్గా ఉంది. ఇంకా మనం ఒకసారి చేసి అయితే మీకు కూడా షేర్ చేస్తాను ఇది ఎలా ఉంది అనేది. అట్లాగే కర్రీస్ ప్రజెంట్ చేసేటప్పుడు బాగుండాలి అని చిన్న చిన్న కప్పు గిన్నెలు అయితే తీసుకున్నామండి. ఇవన్నీ ఈచ్ వచ్చి ఫార్టీ ఫైవ్ రూపీస్ పడింది అనమాట. కానీ అన్ని స్టీల్ ఐటమ్ బాగుంది, స్ట్రాంగ్ అయితే బాగున్నాయి. ఇది కూడా అయితే బాగుందండి. ఇవన్నీ నేను టెస్ట్ చేసిన తర్వాత పుల్కా స్టాండ్ ఎలా ఉందో మీకు చెప్తాను అనమాట నెక్స్ట్ వీడియో. ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ప్యాన్లో ఒక రెండు స్పూన్ల నూనె అయితే యాడ్ చేశాను. నూనె ఎక్కువ పట్టదు అనమాట, అందుకే కొంచెమే వేసాను. అందులో తాలింపు గింజలు, పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు అన్నీ వేస్తున్నాను అనమాట. ఇవన్నీ బాగా దోరగా వేగాలి. అయితే బాగా వేగాయి అనమాట. వేగిన తర్వాత ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొత్తిమీర కూడా ముందే వేసేస్తున్నానండి, అప్పుడు బాగా మగ్గిద్దని. ఇవన్నీ బాగా మగ్గాలి. అయితే సన్నని ఫ్లేమ్ పెట్టుకోండి. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాం అనుకోండి బాగా తొందరగా మగ్గిపోయిద్ది. అట్లాగే పెరుగులో వేసినప్పుడు కూడా ఏంటంటే మనం మొత్తం బాగా ముక్కలు ముక్కలుగా కాకుండా ఫైన్ పేస్ట్ లాగా వస్తుంది. ఒకవేళ చిన్న పిల్లలకి పెట్టాలనుకున్నా కూడా మనం నీట్గా పెట్టేయచ్చు. పెరుగు మామూలుగా ఎలాగైనా పెరుగు అన్నం పెడతాం కదండి, ఆ పెరుగు అన్నం బదులు ఈ పెరుగు పచ్చడి కూడా పెడితే వాళ్ళకి టేస్ట్గా పుల్ల పుల్లగా కారంగా, ఇంకా కారం ఏమి యాడ్ చేయను అనమాట. ఇంకా పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నా కదా, సో ఇంకా కారం ఏమి యాడ్ చేయను. ఇది కూడా డైరెక్ట్గా వాళ్ళకి పెరుగన్నం బదులు పెట్టేయచ్చు అనమాట.
ఏంది వేసావా ఇప్పుడు ఉడికి?
సన్న వేసేసానండి అన్నీ. మీరు చెప్పిన తర్వాత ఇంకా తప్పేదే ఉంది, ఫాస్ట్గా ముందు చేయాలి కదా. అట్లాగే వాళ్ళ పిల్లల బాక్స్ టైం అయ్యేసరికి నేను తీసుకెళ్ళాలి కదా.
సరే కానీ
చెప్పండి చెప్పండి.
నీకు మొన్న ఇచ్చిన హారం నచ్చిందా?
చాలా బాగుందండి, మీరు ఇచ్చిన సర్ప్రైజ్ కూడా చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం మీ నుంచి అంత ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. కానీ
ఆ, నాకు ఏదో మాయకథలు చెప్పి తంగలాన్ సినిమా స్టోరీ చెప్పి నా దగ్గర నుంచి చక్కగా బంగారు నగలు తీసుకున్నావు. మరి వ్యాలంటైన్స్ డేకి నాకేం ఇస్తావు?
మీకు, మిమ్మల్ని, మీ పిల్లల్ని అందరినీ టయానికి అన్ని ఫుడ్ మంచిగా చేసి పెడతా.
ఉమ్, ఉమ్,
వాళ్ళందరినీ మంచిగా ఆరోగ్యంగా చూసుకోవడమే మీ అందరికి నేను ఇచ్చే పెద్ద గిఫ్ట్.
ఉమ్, సరే. ఇప్పుడు ఇది తీసి ఈ సినిమాకి ఏంటి పేరు టైటిల్? నాకేమో తంగలాన్ చెప్పావు, ఇప్పుడు దీనికి ఏం పెడతావు?
దీనికా పెడదాం.
ముక్కలైతే వేగుతూ ఉన్నాయండి. సన్నని ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉన్నాను అడుగంటకుండా. ఈ లోపల పెరుగు కూడా సిద్ధం చేసుకుంటున్నాను. పెరుగు మీగడైతే ఎప్పటికప్పుడు తీసి స్టోర్ చేస్తూ ఉంటానండి. వీక్ ఒకసారి అట్లా చేస్తాను. చూసారు కదా పెరుగు కూడా ఎంత థిక్గా ఉందో మీగడ. ఇవన్నీ స్టోర్ చేసుకొని ఒకేసారి చేస్తాను. ఈసారి వీడియోలో మీగడ ఎంత సింపుల్గా చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. ఈ పెరుగు మీగడంతా తీసిన తర్వాత బాగా చిలకాలండి. బాగా మెత్తగా జ్యూసీగా వచ్చేట్లు చిలుకుంటే ఏంటంటే మనకి పెరుగులో ఈ టమాటా ముక్కలు అవన్నీ బాగా కలిసిపోతాయి. చూసారు కదండి, టమాటా ముక్కలు అయితే బాగా వేగిపోయినాయి, కలిసిపోయింది కూడా బాగా పేస్ట్గా. ఈ లోపల నేను దీంట్లో కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను, కల్లుప్పు. ఇంకా పెరుగులో ఇంకా మనం ఉప్పు ఏమి యాడ్ చేసుకునే పని లేదు. సో దీంట్లోనే యాడ్ చేస్తున్నాం కాబట్టి ఈ ఉప్పు అయితే సరిపోతుంది అనమాట. అది కూడా అన్నీ తరిగేశారండి మా హస్బెండ్. అన్నీ దోసకాయలు చూసారా, ఇవన్నీ ఫస్ట్ టేస్ట్ చూసుకున్నారు, చేదా పండా అని. అన్నీ పండే, అవన్నీ తరిగేశారు. అన్నీ సన్నగా తరిగితే ఏంటంటే మనకు తొందరగా మగ్గుతాయి. అలాగే ముక్కలు కూడా బాగా కలిసిపోతాయి అనమాట. కర్రీ కూడా గుజ్జు గుజ్జుగా జ్యూసీగా బాగా వస్తుంది. దోసకాయలు, మునక్కాయలు, కొత్తిమీర, ఉల్లిపాయలు ఇవన్నీ ఆయనే కట్ చేసి పెట్టారనమాట. సో నేను రెండో కర్రీ కూడా రెడీ చేసుకుంటాను. మా కర్రీ మా హస్బెండ్ అయితే రెండో కర్రీకి ఆయన ప్రిపేర్ చేస్తున్నారండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ అయితే సిమ్లో పెట్టారు. నేను కూడా నేర్చుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత దాని మీద ప్యాన్ పెట్టారు. దాంట్లో రెండు స్పూన్ల నూనె అయితే యాడ్ చేశారు. అది కొంచెం కాగిన తర్వాత మిగతా తాలింపు గింజలు అన్నీ అయితే యాడ్ చేశారు. నెక్స్ట్ చెప్పండి.
నెక్స్ట్ ఇక మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటాం రుచి కోసం. అది కొంచెం సిమ్లో పెట్టేసుకొని వేగాలి. వేగిన తర్వాత చిన్నగా ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, ఆ తర్వాత మునక్కాడ వేసి కొంచెం మగ్గిస్తాము. ఆ తర్వాత చివరిలో దోసకాయ వేసుకుంటాం. అలానే కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటుంది కూర చూడటానికి.
ఎంతైనా జెంట్స్ వంటకి లేడీస్ వంటకి కొంచెం అయితే తేడా ఉంటుంది కదండి. ఇదైతే టమాటాలు అయితే బాగా వేగాయండి. మనం పెరుగు కూడా పక్కన చిలికి పెట్టాం కదా. సో నేను పెరుగులో కూడా నీళ్ళు ఏమి యాడ్ చేయట్లేదు, డైరెక్ట్గా చిలికిన తర్వాత వెంటనే దీంట్లో పోసేస్తున్నాను. కాదు ఇందులో వేసుకున్నాను. చూ చూసారు కదా, చాలా కలర్ఫుల్గా చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. బాగుంటుంది, చాలా అయితే బాగుంటుంది. అయితే నాకు డౌట్ ఉందండి, వంట చేసే హస్బెండ్, వంటలో హెల్ప్ చేసే హస్బెండ్ ఉంటే మంచిదా, వంటలో హెల్ప్ చేయని హస్బెండ్ ఉంటే మంచిదా? మీరైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. రెండింటికి పాజిటివ్స్ నెగిటివ్స్ రెండు ఉన్నాయి. పాజిటివ్ ఏంటంటే ఆయన మనకి హెల్ప్ చేస్తారు, బాగానే ఉంది. నెగిటివ్ ఏంటంటే మనం ఎంత చేసినా ఆయన ఎక్స్పెక్టేషన్స్కి ఎప్పుడు రీచ్ అవుతూ ఉండాలి. ఇదైతే నెగిటివ్ అనమాట.
దాని సంగతి తర్వాత, ముందు కొత్తిమీర వేసావా?
అన్నీ వేసానండి, వేసాను. మా వియర్స్ కూడా పంచుకోవాలి కదండి.
ఆ, కొత్తిమీర వేయి ముందల, వ్యూవర్స్ సంగతి తర్వాత.
వేసాను వేసాను అన్నీ వేసాను. ఒకసారి మీరే టేస్ట్ చూడండి.
ఫోటో తీసుకురా. మీతో ఒక చిన్న విషయాన్ని అయితే పంచుకోవాలనుకుంటున్నానండి. ఇదేంటి అంటే మా గ్రాసరీ స్టోర్ అనమాట. ఇక్కడ ఎప్పుడూ వన్ మంత్కి రిజర్వ్గానే ఉంటాయి. అందుకే ఆయన రెండు వేలు బడ్జెట్ అన్నప్పుడు నేను కొంచెం ఆలోచించింది ఎందుకు అంటే ఇందుకోసమే. రెండు వేలకి ఎలా వస్తాయి ఇవన్నీ ఏంటి అంటే వన్ వన్ మంత్ బిఫోరే పెట్టుకుంటా. ఎందుకంటే వాళ్ళ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళినా లేకపోతే ఏదన్నా నాకు ఎమర్జెన్సీగా కావాలన్నా అలా కంగారు పడకుండా ఏంటంటే ఆయన ముందుగా ఆలోచించి వన్ మంత్ బిఫోర్ ఏమేం కావాలి గ్రాసరీస్ మెయిన్గా ఏముంటాయి మనకి, మినపప్పు, కందిపప్పు, శనగపప్పు ఇవే కదా. సో అవన్నీ అయితే ముందుగానే పెట్టి ఉంచేసుకుంటాను అనమాట. ఇది మా గ్రాసరీ హబ్, ఇది నా హబ్ అనమాట. ఈ సామ్రాజ్యానికి నేనే రాణిని. దోసకాయ కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ముక్క కూడా ఎట్లా మగ్గిందో, అట్లాగే మునక్కాడలు కూడా మా బాగా మగ్గాయి అనమాట. ఇందులో కూడా నేను ఓన్లీ పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను, ఎటువంటి ఎండుకారం యాడ్ చేయలేదు. సో మనకి ఎండాకాలం వచ్చింది ఇలాంటి తినచ్చా తినకూడదు అలాంటి ఏం లేదండి, అన్నీ బాగా మగ్గిపోయినాయి. సో మనకి కారం కూడా అనిపించదు. కావాలంటే కొంచెం అన్నంలో తినేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్ డిష్ అనమాట. సో ఈరోజు మా హస్బెండ్ కోరిక మేరకు రెండు కర్రీస్ అయితే రెడీ అయిపోయాయి. దోసకాయ కర్రీ, అలాగే టమాటా పెరుగు పచ్చడి. ప్యారలల్గా అన్నం కూడా పెట్టేసుకున్నాను, అన్నం రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే మా పిల్లలకి బాక్స్ అయితే నేను ఇచ్చి రావాలండి. ఆ తర్వాత మేము టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్పేస్తాం.
పొగలు బాగా వస్తున్నాయి.
మునక్కాడలు కూడా మనం మన రెసిపీస్లో యాడ్ చేసుకుంటూ ఉండాలండి. మునగ ఆకులు, మునగ చెట్టు, మునగ మునక్కాయలు అన్నిటికీ మంచి ఆయుర్వేదిక్ ఇదైతే ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో వచ్చే కాలంలో ఏ కాలంలో ఏ సీజన్లో ఏవైతే వెజిటబుల్స్ ఉన్నాయో అవన్నీ మనం మన ఆహారంలో చేర్చుకోవటం వల్ల మనకి ఆ సీజనల్గా వచ్చే డిసీజెస్ కాకుండా కొన్ని వాటికి వల్ల ప్రయోజనాలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి సో అలాంటి వాటిని అయితే మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన హెల్త్ అయితే బాగుంటుంది అనమాట. మా లంచ్ అయితే అంతా రెడీ అయిపోయిందండి. నేనైతే మా పిల్లలకి బాక్సులు కూడా ఇచ్చేసి వచ్చాను అనమాట. వాళ్ళకి బాక్సులు ఇచ్చి వచ్చిన తర్వాత ఇంకా మేము కూడా స్టార్ట్ చేసాం తింటాం. మా హస్బెండ్ అయితే తినేస్తున్నారు. ఎలా ఉందండి? ఎవరి కర్రీ బాగుంది? మీ కర్రీ బాగుందా, నా కర్రీ బాగుందా?
రెండు బాగున్నాయి, రెండు తినాల్సినవి కూడా.
ఓకే
వెజిటేరియన్స్ అన్నీ తినాలి.
ఓకే, రెండు కర్రీస్ అయితే బాగున్నాయి అంటండి. మాకైతే బాగా నచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మా వీడియోస్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో యూస్ఫుల్ అవుతుంది, ఇంకో ఇంకో కొంతమందిని షేర్ అయితే అవుతుంది కాబట్టి. మళ్ళీ వేరే వ్లాగ్తో కలుసుకుందాం. Bye bye.